హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మానవ చరిత్రలో మనిషి మూలం గురించి మనం తెలుసుకున్నప్పటి నుండి మన మనస్సులలో చాలా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మన భూమి ఎలా ఆవిర్భవించింది? సుమారు మూడు వందలు నుండి నాలుగు వందలు కోట్ల సంవత్సరాల క్రితం ఈ భూమిపై జీవం ఎలా ఆవిర్భవించింది? ముఖ్యంగా భూమిపై మనిషి ఎలా ఆవిర్భవించాడు? మనిషి కోతుల నుండి వచ్చాడని వారు అంటున్నారు. ఇది నిజమేనా? మన మానవులు ఆ కాలపు ఆదిమ మానవుడి నుండి నేటి ఆధునిక మానవుడిగా ఎలా మారారు? గతంలో కూడా ఈ భూమిపై ఆదిమ మానవులు ఉన్నారు. ఇలాంటి అనేక ఆసక్తికరమైన విషయాల గురించి మేము ఇప్పటికే ఒక వీడియోను తయారు చేశాము. కాబట్టి మీరు మనిషి మూలం యొక్క రహస్యం గురించి తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఆ వీడియోను కూడా చూడండి. వీడియో లింక్ వివరణ ఈ వీడియో ముగిసిన తర్వాత దాన్ని మీకు అక్కడ ఇస్తాను. ఆసక్తి ఉన్నవారు ఆ వీడియోను కూడా చూడాలి. ఆ వీడియో చూసిన తర్వాత మీకు మరికొన్ని ప్రశ్నలు తలెత్తుతాయి. కొన్ని మిలియన్ సంవత్సరాల క్రితం జీవించిన జంతువులు వాటికంటే ఎందుకు పొడవుగా ఉన్నాయి? నేడు జీవించే జంతువులు ఎందుకు పొట్టిగా ఉన్నాయి? అదేవిధంగా మన పూర్వీకులు నాలుగు నుండి ఐదు మిలియన్ సంవత్సరాల క్రితం మాంసాహారులు, కాని అవి అకస్మాత్తుగా శాకాహారులుగా ఎందుకు మారాయి? ఈ ప్రపంచంలో మాంసాహార జీవులకు భారీ మాంసం నిల్వ ఉన్నందున ఇలాంటి ప్రశ్నలు తలెత్తడం సహజం. మన పూర్వీకులు అకస్మాత్తుగా శాకాహారులుగా ఎందుకు మారారు? కాబట్టి నేటి వీడియోలో మీకు తెలియని కొన్ని ప్రశ్నలకు సమాధానాలను తెలుసుకుందాం. అందువల్ల వీడియో చాలా చాలా ఆసక్తికరంగా ఉంది. మరియు సమాచారం అందించేది మిస్ అవ్వకండి. చివరి వరకు చూడండి. మీకు వీడియో నచ్చితే వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి మాకు మద్దతు ఇవ్వండి. కాబట్టి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నిజం చెప్పాలంటే మన కథ సుమారు ముప్పై ఐదు బిలియన్ సంవత్సరాల క్రితం ప్రారంభమైంది, ఈ భూమిపై ఇప్పటికే జీవం సృష్టించబడినప్పుడు. కాని మన కథ, మానవుల కథ సుమారు మూడు వందలు మిలియన్ సంవత్సరాల క్రితం ప్రారంభమైంది, డైనోసార్ల కంటే ముందు ట్రైలోబైట్లు భూమిపై ఆధిపత్యం చెలాయించినప్పుడు. కాబట్టి వీటి గురించి మీరు అర్థం చేసుకోవలసినది ఏమిటంటే, ఇవి కొన్ని బిలియన్ సంవత్సరాల క్రితం జీవించిన మన పూర్వీకులు. అవును, మీరు జంతువుల గురించి తెలుసుకోకముందే వాటిని మొదట జీవులు అని పిలిచేవారు. ట్రైలోబైట్ల ముందు ఈ భూమిపై జీవులు కేవలం పదిహేను నుండి రెండు అడుగుల ఎత్తు మాత్రమే ఉండేవి. అంటే ట్రైలోబైట్లకు ముందు ఈ భూమిపై జీవుల ఎత్తు పదిహేను నుండి రెండు అడుగులు మాత్రమే ఉండేది. కాని వాటి సృష్టి తర్వాత మూడు నుండి మూడు పాయింట్ ఐదు అడుగుల ఎత్తుకు పెరిగే జంతువులు కూడా భూమిపై కనిపించడం ప్రారంభించాయి. అంటే కొన్ని వేల సంవత్సరాల తర్వాత జంతువుల ఆకారంలో ఉన్న పెద్ద జంతువులు కనిపించడం ప్రారంభించాయి.
అప్పుడు జరిగిన మార్పు ప్రక్రియ వెనక్కి తిరిగి చూడకుండా మరింత అభివృద్ధి చెందింది. ఈ రెండు కోట్ల సంవత్సరాలలో మూడు నుండి ఐదు అడుగుల పొడవు ఉన్న ట్రైలోబైట్లు చనిపోయిన దోమలుగా ఎప్పుడు మారాయో తెలియదు. ఈ పరిణామం ఇలాగే కొనసాగుతుంది, కాని ఆ దేవునికి వేరే ఏదైనా ఆలోచన ఉందో లేదో నాకు తెలియదు. మాయాజాలంలో ఒక ఉల్క ముక్క భూమిపై పడింది. పరిణామం బూడిదగా మారుతుంది. దీని కారణంగా లక్షలాది సంవత్సరాలు జీవించిన డైనోసార్లు అంతరించిపోయాయి. కాని భూమిలోపల నివసించే ఎలుకల వంటి చిన్న జీవులు మాత్రమే మనుగడ సాగించడం మన అదృష్టమని మనం చెప్పగలం, ఎందుకంటే ఇది భూమిపై మళ్లీ జీవం తలెత్తడానికి మంచి అవకాశంగా మారుతుంది. ఈ పరిణామం జరగడానికి కొన్ని బిలియన్ సంవత్సరాలు పట్టినప్పటికీ ఈ జీవులు భారీ సంఖ్యలో పెరిగవాటి సంఖ్యను పెంచాయి. ఇది గ్లిప్టోడాన్ మరియు మముత్ వంటి జంతువుల ఆవిర్భావానికి దారితీసింది. కాబట్టి మనం ఈ తర్కాన్ని పరిశీలిస్తే నేటి జంతువులు ఆ కాలపు జంతువుల కంటే చాలా పెద్దవిగా ఉండాలి. కాబట్టి నేడు ఉన్న జంతువుల ఎత్తు అకస్మాత్తుగా ఎందుకు తగ్గింది? టెల్ అవీవ్ విశ్వవిద్యాలయ పరిశోధకులు పరిశోధన చేశారు. దీన్ని చేసిన తర్వాత ఫలితం మీకు తెలుస్తుంది. అవి ఎంత నమ్మదగినవి అంటే అవి నిజమని అనిపిస్తుంది. కాబట్టి ఏమి జరిగిందంటే, మొదట్లో జంతువులు వాటి పరిసరాలకు అనుగుణంగా జీవించేవి. ఈ శాకాహార జంతువులలో ఎక్కువ భాగం చెట్లపై నివసించేవి. మరోవైపు మాంసాహార జంతువులు వేట ద్వారా జీవించి తమ జీవనాన్ని సాగించాయి. వాటి పునరుత్పత్తి అంత వేగంగా జరగలేదు. ఈ కారణంగా వాటికి అంతగా వేటాడాల్సిన అవసరం లేదు. కాని ఇదంతా అకస్మాత్తుగా మారిపోయింది. సుమారు నూట యాభై మిలియన్ సంవత్సరాల క్రితం మొదటి మనిషి జన్మించాడు. నేటి నుండి ఒకటి పాయింట్ ఐదు మిలియన్ సంవత్సరాల క్రితం ఆ మనిషి వేటాడటం నేర్చుకున్నాడు. అప్పుడు మన పూర్వీకుల పద్ధతులతో అతను పెద్ద జంతువులను వేటాడటం ప్రారంభించాడు. అలాగే అనేక ఆయుధాలు కూడా దొరికాయి. కాబట్టి వీటిని ఉపయోగించి వారు ఇలా పెద్ద జంతువులను వేటాడారు. అంతేకాదు, ఎల్లప్పుడూ ఒకే జంతువును లేదా చిన్న జంతువును వేటాడకుండా మన పూర్వీకులు పెద్ద జంతువులను చంపి తమ శక్తిని వృధా చేయకుండా ఇతర పనులు చేసేవారు. మానవులు రాకముందు భూమిపై జీవులు పరిమిత సంఖ్యలో పునరుత్పత్తి చేసేవి, కాబట్టి భూమిపై అస్థిరత లేదు. కాని ఆ జంతువులతో పోలిస్తే మానవులు తమ జనాభాను చాలా త్వరగా పెంచుకున్నారు. జనాభా పెరిగే కొద్దీ వారికి తినడానికి ఎక్కువ ఆహారం కూడా అవసరం. కాబట్టి ఆ సమయంలో వారు జంతువుల మాంసంతో తమ ఆకలిని తీర్చుకునేవారు. ఈ కారణంగా వారు తమకు మరియు వారి కుటుంబాలకు అవసరమైనంత తిన్నారు. ఒక వ్యక్తి ఆహారం కోసం ఒక జంతువును చంపుతాడు.
ఒకప్పుడు చాలా రకాల జంతువులు నెమ్మదిగా వేటాడి తమ కుటుంబాలను పోషించుకోవడానికి ఒక రోజులో రెండు లేదా మూడు పెద్ద జంతువులను చంపేవి. నేడు ఉన్న జంతువుల కంటే చాలా రకాల జంతువులు పెద్దవిగా ఉండేవి. కాని మానవులు వాటిని చాలా త్వరగా మరియు పెద్ద సంఖ్యలో వేటాడటం వల్ల అవి అవసరం లేకపోయినా వాటి సంఖ్య తగ్గుతోంది. ఏదో ఒక సమయంలో అవి ఈ భూమి నుండి పూర్తిగా అదృశ్యమవుతాయి. అందుకే నూట యాభై మిలియన్ సంవత్సరాలుగా జీవించిన అనేక విభిన్న జాతులు అంతరించిపోతున్నాయి. కాబట్టి ఇక్కడ విచారకరమైన విషయం ఏమిటంటే, మన పూర్వీకులు వాటిని అవసరమైన దానికంటే ఎక్కువగా చంపారు. కాబట్టి అంత పెద్ద జంతువులు కొరతగా మారినప్పుడు ఆ సమయంలో మానవులు ఆహారం కోసం ఇబ్బంది పడ్డారు. ఆహారం కోసం కొన్ని యుద్ధాలు ఇది కూడా జరిగి ఉండవచ్చు. కాబట్టి వారి దినచర్య పోషకాహార లోపం మానవులను మాత్రమే కాకుండా జంతువులను కూడా ప్రభావితం చేస్తుంది. అందుకే ఒకప్పుడు పెద్దగా ఉన్న జంతువులు నెమ్మదిగా చిన్న జంతువులుగా పరిణామం చెందాయి. ఉదాహరణకు, ఆ సమయంలో సింహం రెండు నుండి మూడు మీటర్ల పొడవు ఉండేది. కాని సరైన పోషకాహారం లేకపోవడం వల్ల అది కాలక్రమేణా చిన్న జంతువులుగా పరిణామం చెంది చివరికి మనం నేడు ఉన్న చిన్న జంతువులుగా మారింది. మానవుల విషయంలో కూడా అదే జరిగింది. అవసరం కొత్త ఆవిష్కరణకు నాంది అని అంటారు. జంతువుల ఆధారంగా జీవించడం కష్టమని మన పూర్వీకులు గ్రహించారు. కాబట్టి వారు ఒక ప్రక్రియను కనుగొన్నారు. అందుకే ఇప్పుడు ఇది ప్రపంచంలో కొన్ని బిలియన్ల మంది రైతులు ఉన్నారు. తినడానికి ఆహారం లేకపోవడంతో మన పూర్వీకులకు కొత్త రకాల ఆహారాన్ని సృష్టించడం తప్ప వేరే మార్గం లేదు. అలాంటి సమయంలో వారి కళ్ళు మొక్కలు మరియు చెట్లపై పడ్డాయి. కాబట్టి వారు చెట్లపై ఉన్న పండ్లు మరియు కాయలను తినడం ద్వారా చెట్లపై నివసించారు. అప్పుడు వారు వీటిని శాశ్వత ఆహారంగా మార్చగలరని గ్రహించారు. అందుకే వాటిని ఎలా ఉపయోగించాలో మరియు వాటిని ఎలా పెంచాలో నేర్చుకున్నారు. ఈ విధంగా వారు వ్యవసాయం ప్రారంభించారు. అప్పటి నుండి వారు శాకాహార ఆహారం తినడం ప్రారంభించారు. దీని కారణంగా వారి మెదడు కూడా తెలివిగా మారింది. ఈ విధంగా కాలం గడిచేకొద్దీ ఈ అలవాటు మానవులను రెండు రకాల జాతులుగా మార్చింది. ఒకటి శాకాహారం మరియు మరొకటి సర్వభక్షకుడు. ఈ వ్యవసాయ ప్రజలు మాంసాహారులుగా మారుతున్నారు. జంతువులతో కలిసి జీవించగలిగేలా వారు దీన్ని తయారు చేస్తారు. తరువాత ఈ వ్యవసాయ వ్యవస్థను సులభతరం చేయడానికి వారు ఎద్దులు మరియు కుక్కల వంటి జంతువులను ఉపయోగించడం ప్రారంభిస్తారు. ఈ విధంగా వ్యవసాయం చేస్తున్నప్పుడు మానవులు జంతువుల సహాయం లేకుండా చేయలేని విధంగా అభివృద్ధి చెందుతారు. ఈ విధంగా వారు నెమ్మదిగా అభివృద్ధి చెందుతారు మరియు భూమిపై ఏ ప్రదేశంలోనైనా వ్యవసాయం చేయడం నేర్చుకుంటున్నప్పుడు చూస్తారు.
ఎనిమిది గంటల ముప్పై ఒకటి నిమిషాల ఎనిమిది సెకన్లు. కాబట్టి మన ఆధునిక మానవుల యుగం ఇలా ప్రారంభమైంది. కాబట్టి మిత్రులారా, ఈ వీడియోకు అంతే. ఈ వీడియో గురించి మీకు ఏవైనా ఆలోచనలు ఉంటే దయచేసి క్రింద వ్యాఖ్యానించండి. మీకు వీడియో నచ్చితే దయచేసి దీనికి లైక్ ఇవ్వండి మరియు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పంచుకోండి. మరియు ముందుగా సమయం ఆసన్నమైంది. ఇప్పుడు అందరూ మన ఛానల్ చూస్తున్నారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. మరియు చివరి వరకు వీడియో చూసినందుకు మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నాను.